కార్తీక్ వాళ్ళ ఇంట్లో నుండి దీప వెళ్ళిపోతూ ఉంటుంది. అది చూసిన జ్యోత్స్న అయితే దీప ఆగు ఒకసారి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న దీప అయితే ఒక్కసారిగా జ్యోత్స్నను చూసి ఏంటి జ్యోత్స్న అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న జ్యోత్స్న అయితే కంగ్రాట్స్ దీప అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు అర్థం కాక అక్కడ ఉన్న దీప అయితే ఏంటి జ్యోత్స్న ఎందుకు కంగ్రాట్స్ చెప్తున్నావు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న జ్యోత్స్న అయితే ఎందుకు చెప్తున్నానా, నా ఇంట్లో ఉండే వాళ్ళందరూ నీ వైపు తిరిగిపోయారు కదా, నేనంటే ఇష్టపడే వాళ్ళందరికీ ఇప్పుడు నువ్వంటే ఇష్టమయ్యింది, ఎలాగో నాకు అర్థం కావటం లేదు, అందరినీ ఎలా తిప్పుకుంటున్నావు దీప, నాకు అర్థం కాక అడుగుతున్నాను నిన్ను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న దీప అయితే ఏంటి జ్యోత్స్న నువ్వేం మాట్లాడుతున్నావు, నువ్వు తప్పిదారిలో వెళ్తూ ఉంటే నిన్ను మంచి దారిలో పెట్టే వాళ్ళే నీ కుటుంబం, అందుకే నీకు కొన్ని మంచి మాటలు చెప్తున్నారు అంతే, అంతే తప్ప మరి నా మీద ఏమీ ప్రేమ చూపించటం లేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న జ్యోత్స్న అయితే దీప దగ్గరకు వచ్చి ఏంటి దీప అయినా సరే నువ్వు వెళ్ళే దారిలోనే ఎందుకు ఇన్ని యాక్సిడెంట్లు అన్నీ జరుగుతూ ఉంటాయి, అయినా ఈ సోషల్ మీడియాలో ఇప్పుడు నువ్వు చాలా బాగా వైరల్ అవుతున్నావు కదా, నువ్వు మంచిదానివి అని నేను చెడ్డదాన్ని అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న దీప అయితే ఒక్కసారిగా జ్యోత్స్నను చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న జ్యోత్స్న మాత్రం నువ్వు అయినా నువ్వు ఫస్ట్ మా అమ్మని కాపాడావు, అలాగే ఇప్పుడు వేరే వ్యక్తిని కాపాడావు, అయినా నీ ముందే ఎందుకు ఇన్ని యాక్సిడెంట్లు జరుగుతున్నాయి, అయినా నాకు ఎందుకో డౌట్ కొడుతుంది, ఈ వీడియో ఏదో నువ్వే తీసినట్టు ఉన్నావే, నువ్వే తీసి ఆ సోషల్ మీడియాలో పెట్టినట్టు ఉన్నావే అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న దీప అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి జ్యోత్స్న నువ్వేం మాట్లాడుతున్నావు, నేనెందుకు ఆ వీడియోని తీస్తాను, నేనెందుకు అప్లోడ్ చేస్తాను, అలాంటివి ఏమీ నాకు తెలియదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న జ్యోత్స్న అయితే ఏంటి నీకేమీ తెలియదా, నువ్వు బాగా నాంచికవి, నాకు తెలుసు ఆ విషయం అని చెప్పేసి అయితే దీపను తిడుతూ ఉంటుంది. If you like this video please like, share and subscribe friends.